S M S seven one seven న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన పుట్టపర్తిలో జరిగే మినీ మహానాడు కార్యక్రమానికి టీడీపీ కార్యకర్తలు, నాయకులు, టీడీపీ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి పిలుపునిచ్చారు.
పుట్టపర్తి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ పల్లె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతున్నాను. రేపు అనగా బుధవారం ఇరవై ఒకటవ తేదీ పుట్టపర్తి నియోజకవర్గం అసెంబ్లీ తరఫున మినీ మహానాడు కార్యక్రమాన్ని మన పార్టీ క్యాంప్ ఆఫీస్ నందు నిర్వహిస్తున్నాం. కాబట్టి ఆరు మండలాలు మున్సిపాలిటీలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా ఇక్కడికి తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. ఇది పార్టీకి సంబంధించిన ముఖ్యమైన అంశం కాబట్టి ప్రతి ఒక్కరూ ఎన్ని పనులున్నా కలగ విరామం కలగజేసుకొని ఈ కార్యక్రమానికి హాజరు కావాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ మరొక్కసారి కోరుతున్నాను.